హాయ్ అండి, ఈరోజు చిన్న చిన్న ముక్కలతో మ్యాంగో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా అయితే మామిడికాయలని నీట్గా కడిగి తుడిచి, తడి లేకుండా తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా మామిడికాయలని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకోండి. ఇలా అన్ని మామిడికాయలని నీట్గా కట్ చేసుకోండి. ప్రజెంట్ అయితే టెంక సరిగ్గా ముదరలేదు కాబట్టి ఇలా చిన్న ముక్కల పచ్చడి అయితే చేసేస్తున్నాను. అదే టెంక ముదిరిన తర్వాత మనం పెద్ద మామిడికాయలతో 1 ఇయర్ పాటు నిలవ ఉండే పచ్చడి అయితే మళ్ళీ చేసుకుందాము. ప్రజెంట్ ఇలా అయితే చిన్న చిన్న ముక్కల కింద నీట్గా కట్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలా మామిడికాయలు అన్నిటినీ కూడా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే నేను కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసినటువంటి ముక్కలన్నిటినీ కూడా ఒక డిష్లో తీసుకొని నేను ఒక పైకి తీసుకువెళ్ళి ఒక క్లాత్ మీద అయితే నీట్గా ఆరపెట్టేసుకున్నాను. ఇవి ముక్కలన్నీ ఒక గంట సేపు అయితే ఖచ్చితంగా ఆరపెట్టేసుకోవాలి. ఇలా ఆరిన ముక్కలని మళ్ళీ ఒక డిష్లో తీసేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే గ్లాస్తో అయితే ముక్కల్ని కొలుచుకున్నాను. ఈ గ్లాస్తో ముక్కలన్నీ 5 గ్లాసుల వరకు అయితే అయినాయి. 5 గ్లాసు ముక్కలకి ఎంత కారం వేయాలి అన్నది వీడియోలో అయితే చూద్దాము. గ్లాస్తో 5 గ్లాసు ముక్కలకి ఒక గ్లాసు కారం అయితే తీసుకోవాలి. మొత్తం కారం, పసుపు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, తాలింపు అన్నీ దగ్గరగా అయితే రెడీగా పెట్టేసుకున్నాను. ఓన్లీ ఎలా కలుపుకోవాలో చూద్దాం. 5 గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు కారం అయితే తీసేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం ముక్కల్ని కొలుస్తున్నామో అదే గ్లాస్తో ఒక కారం గ్లాస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మనకి ఈ కారం తర్వాత సాల్ట్ గ్లాస్ కారానికి 3/4 వంతు సాల్ట్ తీసుకోండి. లేదు హాఫ్ గ్లాస్ తీసుకొని తర్వాత టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకున్న ప్రాబ్లం లేదు. గ్లాస్ కారంకి 3/4 వంతు సాల్ట్, ఎల్లుల్లిపాయ, నెక్స్ట్ ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేసేద్దాం. 2 స్పూన్స్ ఆవాలు మెంతులు పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక అంతా మిక్స్ అయ్యేలాగా మనం ఒక గెరిట్ తీసుకొని నీట్గా ముక్కలకి పసుపు, కారం, ఉప్పు అన్నీ పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పోపు కూడా యాడ్ చేసుకుందాం. ఈ పోపు నీట్గా ఈ ముక్కలకి ఆయిల్ అంతా పట్టేలాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకోవాలి. ఆహా, ఈ స్మెల్కే మనకి తినేయాలనిపిస్తుంది కదా. అసలు ఈ వీడియో చూస్తుంటే మీకే ఇప్పుడు అర్జెంటుగా చేసుకొని తినేయాలనిపిస్తుంది కదా. ఎంతమందికి ఇష్టమండి మ్యాంగో ఆవకాయ అంటే? సో వెంటనే ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేయండి. అద్భుతమైన చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. Thank you for watching. Please subscribe my channel. ముందుగా అయితే లైక్ చేయండి. Thank you, bye. అద్భుతమైన చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.